దయచేసి డ్వాక్రా మహిళల్ని ఇబ్బంది పెట్టకండి. దానికి ప్రచారం మొదలుపెట్టారు. వెళ్ళిన చోటల్లా అంత ఋషికొండ అద్భుతమైన ప్రాంతాన్ని నాశనం చేసేసింది జగన్మోహన్ రెడ్డి గారు. మామూలుగా ఇప్పటి వరకు రాజకీయ పార్టీల వారు ఊరికే చూద్దామనుకున్నా కూడా, అసలు ఏమి జరుగుతుందా చూద్దామనుకున్నప్పటికీ కూడా అవన్నీ బ్యారికేడ్స్ కట్టి పోలీసుని పెట్టి లోపలికి కూడా పోకుండా చేశారు. తర్వాత కోర్టుని ఇంటర్ఫియర్ అయ్యి కోర్టుల్ని కూడా, హైకోర్టు వారిని కూడా తప్పుదోవ పట్టించిన పరిస్థితి మనం పేపర్లో చదివాము, పత్రికల్లో కూడా చూసాము. వాస్తవానికి అక్కడ నిన్న ఏదైతే ఏదైతే వాళ్ళు గృహప్రవేశమో ఏదో పూజా కార్యక్రమమో రోజా గారు ఇంకా ఎవరో మంత్రులు వచ్చి సీక్రెట్గా చేస్తారండి. ఇది ఏమైనా సొంత ఇల్లా? వాళ్ళు బాబు సొత్తా? ఇది ప్రజల సొత్తు. ప్రభుత్వము ప్రభుత్వము డబ్బు ఎక్కడిది? ప్రజల డబ్బు. ప్రజల డబ్బుతోటి నిర్మించి మేము ఇక్కడ ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ తీసుకుని వస్తామని చెప్పి ప్రగల్భాలు పలికి సీక్రెట్గా దొంగచాటుగా చేయవలసిన అవసరం ఏమొచ్చింది? ఈ పనులన్నీ చేసి దొంగ పనులు చేసే ఈ ప్రభుత్వానికి ఇటువంటి పనులు చేస్తారు, దొంగచాటుగా చేస్తారు. అరే, ఒకవేళ నిజంగా మీరు పర్యాటక రంగానికే అది వాడాలని అనుకుంటే పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ని పెట్టి కనీసం ఋషికొండ చూడటం మానేసి ఇప్పటికీ సుమారు సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు అయిపోయింది. అక్కడ చుట్టుపక్కల కూడా రానివ్వకుండా చేసేస్తున్నారు లోపలికి. కాబట్టి ఒక మంచి ప్రోగ్రాం పెట్టి చేసుకోవచ్చు. మళ్ళీ దీనికి సీక్రెసీ ఏంటి? ఇది చాలా దారుణము, దుర్మార్గము. ఇంతకంటే ఇంతకంటే వేరేది విశాఖ వాసులందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఋషికొండని సర్వనాశనం చేసేసి బోడుగుండి కింద చేసిన ఈ ప్రభుత్వాన్ని తప్పనిసరిగా తిప్పి కొట్టవలసిన అవసరం ఉంది వచ్చే ఎలక్షన్స్లో. లేకపోతే మన ఇళ్ళని కూడా ఏదైతే ఋషికొండని ఇలాగ ఫుల్గా నరికేశారో మన ఇళ్ళని కూడా కబ్జా చేసే పరిస్థితి వస్తుంది. ఇప్పటికే చాలా మట్టుకు అయిపోయినాయి, కబ్జాలు అయిపోయినాయి. ఇంకా విశాఖపట్నంలో మిగిలినవన్నీ పెద్దగా ఎక్కువ మిగిలింది ఏమి లేదు. బీచ్ రోడ్లో ఆ బే పార్క్ ఏమైందో అనేది అందరికీ తెలుసు. ఎవరెవరు హ్యాండ్స్ మారిపోయినాయో అది పబ్లిక్ డొమైన్లోనే ఉండదు. అది సీక్రెట్గా ఎవరి పేరున ఉందో అవన్నీ కూడా తర్వాత బయటికి తీస్తాం. అట్లాగే అక్కడ ఏదో ఉంది ఒక రాడిసన్ బ్లూ అని, దాంట్లో కూడా ఒరిజినల్గా ఎవరిది, తర్వాత ఎవరు కట్టారు, ఎవరు ఓనర్షిప్పు, ఇప్పుడు బినామీలు ఎవరు, అన్నీ అంతే.
మొత్తము ఈ ప్రభుత్వం వచ్చాక బ్రహ్మాండంగా కబ్జాదారులకు మాత్రము ఒక పండగ. అంత ఇంత అద్భుతమైన అవకాశం ఎప్పుడు రాలేదు. ఇది మంచి బ్రహ్మాండంగా దోచుకున్నారు. విశాఖపట్నాన్ని కూడా దోచుకునే ప్రయత్నం చేశారు పూర్తిగా. కానీ కొంతవరకు కొన్ని రాజకీయ పార్టీలు కోర్టులకు వెళ్ళి ఆపిన మలాన ప్రతిసారి కూడా విరుచుకుపడిన మలాన కొంతవరకు సేఫ్ గార్డ్ చేయటం జరిగింది. రానున్న కాలంలో చూడాలి. ఇంక ఈ ప్రభుత్వానికి టైం అయిపోయింది. ఇంకా ఉన్నది కేవలం ఒక పదిహేను రోజులు ఎలక్షన్ కోడ్ వచ్చాక వీళ్ళకేమీ ఉండదు. ఇంకా ఈ పదిహేను రోజుల తర్వాత అసలు వాళ్ళంతా దోచుకున్న డబ్బు బయటికి తీస్తారు. ఇప్పుడు ప్రజలపై ప్రజలకి పంచే కార్యక్రమంలో వాళ్ళు నిమగ్నమై ఉంటారు. బట్ ఏది ఏమైనా వాళ్ళు ఎంత ఖర్చు పెట్టి ఏది చేసినా ప్రజలకి ప్రలోభ పెట్టి చేద్దామని అనుకున్నా సరే ఈసారి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రారు. అసలు ఏ ముఖం చూసుకునే వారు నైతిక హక్కు లేదు. ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారిని గారికి ఓటు అడిగే హక్కు లేదు. ఎందుకంటే ఇదివరకు చెప్పారు టూ థౌజండ్ నైన్టీన్లో నేను సంపూర్ణ మద్యపానం చేసిన తర్వాతే ఎక్కడ ఒక్క బాటిల్ కూడా లేకుండా మద్యపాన నిషేధం చేసిన తర్వాతే నేను మీ దగ్గరికి వచ్చి నేను ఓటు అడుగుతానని చెప్పిన పెద్ద మనిషి మరి ఇవాళ ఏ ముఖం పెట్టుకుని ఓటు అడుగుతారు? కరెంటు రేట్లు పెరిగిపోయినాయి విపరీతంగా అని చెప్పి ఇదివరకు ప్రచారం చేసిన వ్యక్తి, కరెంటు రేట్లు తగ్గిస్తానని చెప్పిన పెద్ద ఆయన ఇప్పుడు మళ్ళీ ఎనిమిది సార్లు కరెంటు రేట్లు పెంచారు మొత్తం ఆయన ఆయన five four and half years టైంలోని. అత్యంత దారుణము. ఒక ఇంటికి ఇదివరకు ఐదు వందల రూపాయలు, రెండు వేల పంతొమ్మిదిలో ఐదు వందల రూపాయలు కరెంటు బిల్లు వచ్చే పరిస్థితి నుంచి ఈరోజు పదిహేను వందల రూపాయలు వచ్చే పరిస్థితి ఉంది. అంటే వెయ్యి రూపాయలు నెలకి తెలియకుండా నెమ్మదిగా ఇంజక్షన్ ఇచ్చి దోచేసుకుంటున్నారు. నెలకి వెయ్యి రూపాయలు అంటే సంవత్సరానికి పన్నెండు వేలు. ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వము ప్రజల దగ్గర నుంచి కరెంటు రూపంలో అత్యంత తక్కువ దోచుకున్నది అరవై వేల రూపాయలు. ఫ్యాక్టరీలు మూతలు పడిపోయినాయి. కరెంటు రేట్లు భరించలేక ఫెర్రో ఫ్యాక్టరీస్ మూత మూసారు. వేద్దామని అనుకునే వాళ్ళు ఒకటి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఓటు వేసే ముందు, వైఎస్ఆర్సీపీకి ఓటు వేసే ముందు మన పిల్లల భవిష్యత్తుని ఉరితాడు వేసేసినా పర్వాలేదు అని అనుకుంటే అప్పుడు వాళ్ళు ఇష్టం. అది ఒకటే కాదు, మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాము కాబట్టి ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుకి కూడా ఉరితాడు వేద్దామని అనుకుంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేస్తారో మాంతారో మనకు తెలియదు. అప్పుడు కూడా అత్యంత దారుణం. ఇప్పుడు మన జనరేషన్ ఈ దుర్మార్గాలను తట్టుకునే పరిస్థితి కొంతవరకు అలవాటు పడిపోయి ఉన్నాం. అంతేగాని నెక్స్ట్ జనరేషన్ అటువంటి పరిస్థితి ఉండదు. అంతా అరాచకం జరిగింది ఈ రాష్ట్రంలో. ఎక్కడ చూసినా దోపిడీ, అరాచకం, ఇసుక దోపిడీ అత్యంత దారుణం. ఎక్కడైనా మొత్తం రియల్ ఎస్టేట్ రంగం మొత్తం నాశనం అయిపోయింది. ఒక పక్కన హైదరాబాద్ బ్రహ్మాండమైన అభివృద్ధి చెందుతుంది, తెలంగాణ. మరి మనకి జగన్మోహన్ రెడ్డి గారికి ఇంతమంది అడ్వైజర్స్ ఉన్నారు, మరి ఏమి అడ్వైజర్లు ఇస్తున్నారో మనకైతే తెలియదు. ఈ దేశంలో సిట్టింగ్ ఎమ్మెల్యేలని అత్యంత దారుణంగా సీట్లు మార్చేసి ఇంతమందిని సీట్లు మార్చేసిన ఏకైక పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ. ఒకటి అర్థం కాదు, అసలు రూట్ కాజ్ని తీసేయటం మానేసి పాపము వాళ్ళ ఎమ్మెల్యేలు ఏం చేస్తారు? వాళ్ళ పైన వ్యతిరేకత ఉన్నప్పటికీ కూడా మ్యాక్సిమం వ్యతిరేకత జగన్మోహన్ రెడ్డి గారు విధి విధాన విధి విధానాల పైన ఉంది ప్రజల్లో. సో మరి ఇంత వ్యతిరేకతతోటి మళ్ళీ ఎలక్షన్స్కి వచ్చి మాకు ఓటు వేయండి అని అడిగేటప్పుడు ఎట్లాగా జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఓటు అడుగుతారు? మద్యపాన నిషేధం చేయలేదు, అట్లాగే అందరికీ అమ్మఒడి అందరికీ ఇచ్చేస్తానని చెప్పిన మాట వాస్తవమా కాదా? కానీ మీరు చేసిందేంటి? ఒక ఒక కుటుంబానికి ఒకే ఒక్కళ్ళకి ఇచ్చారు, అంతకుముందు ఇద్దరికి ఇచ్చేస్తాము, ముగ్గురికి ఇచ్చేస్తాము అని చెప్పిన మాట మర్చిపోయారు. అట్లాగే ఏది చెప్తే అది. అట్లాగే లిక్కర్లో దోపిడీ ఎంతో తెలుసా? సామాన్యులు ప్రతి ఒక్కరికి కూడా తెలియవలసిన అవసరం ఉంది. పన్నెండు రూపాయలకి దొరికే బాటిల్ అది ఈ రాష్ట్ర ప్రభుత్వము ఏపీ బ్రెవరేజ్ ద్వారా పన్నెండు రూపాయలకి కొంటుంది ఫ్యాక్టరీస్ నుంచి. దాన్ని రెండు వందల పది రూపాయలు, రెండు వందల ఇరవయో, నూట తొంభయో వాళ్ళ ఇష్టం. అంటే రోజుకి దోపిడీ సామాన్యుడి దగ్గర నుంచి ఎవరైతే మద్యపాన ప్రియుడు ఉంటాడో వాళ్ళ దగ్గర నుంచి రెండు వందల రూపాయలు దోపిడీ చేస్తున్నారు. అంటే నెలకి ఆరు వేల రూపాయలు దోపిడీ, సంవత్సరానికి డెబ్బై రెండు వేల రూపాయలు దోపిడీ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము ఎవరైతే మద్యం తీసుకునే వాళ్ళ దగ్గర. ఐదు సంవత్సరాల్లో మూడున్నర లక్షల రూపాయలు దోపిడీ. ఇదందరూ కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. మేము స్కీములు ఇచ్చేసాము, ఇన్నిసార్లు బటన్ నొక్కేసాను, నూట ఇరవై నాలుగు సార్లు బటన్ నొక్కేశారు ఆయన. ఎన్నిసార్లు ఈ మధ్య రెండు నొక్కినట్టున్నారు, నూట ఇరవై ఆరు ఎన్నో. ఆ బటన్ నొక్కి కార్యక్రమం ఎందుకో తెలుసా? నొక్కిదేమో మూడు కోట్లకో నాలుగు కోట్లకో లబ్ధి, కానీ బటన్ నొక్కితే వాళ్ళు సాక్షి పేపర్కి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకునే దానికి కోట్లాది రూపాయలు. అరే ఇంత దారుణంగా దోపిడీ చేస్తూ ఉంటే ప్రజలు ఎలా చూస్తూ ఊరుకోవడమే తప్ప మాట్లాడే పరిస్థితి కూడా లేనటువంటి నిస్సహాయత స్థితిలో ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఉందంటే ఇంక అంతకంటే దౌర్భాగ్యం ఏమీ ఉండదు. అసలు మన స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ రాష్ట్రంలోని కూడా ఇంత దారుణమైన పరిస్థితులు లేవు. కాబట్టి రాష్ట్రంలో, మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు ప్రతి ఒక్కరూ కూడా తిరగబడవలసిన అవసరం ఉంది. ఓట్లు ఎలక్షన్లో ప్రతి ఒక్కరూ కూడా బడాబాబులు, డబ్బున్నవారు, విలాసంగా గడిపేవారు, పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్లో ఉండేవారు, దయచేసి మీకు అందరికీ కూడా చేతులు పెట్టి నమస్కరిస్తూ మేము తెలియజేసుకుంటున్నాను, వచ్చి ఎలక్షన్స్లో ఓటు వేయండి. వచ్చి ఎలక్షన్స్లో ఓటు వేయకపోతే మళ్ళీ అరాచకం వచ్చే ప్రమాదం ఉంది. అప్పుడు మనం అపార్ట్మెంట్లో హ్యాపీగా ఉన్నాము అని అనుకుంటే కుదరదు. ఆఖరికి అపార్ట్మెంట్ ఈ అపార్ట్మెంట్ ఇచ్చారా బాబు యాభై లక్షలకి, కోటి రూపాయల ఆస్తి యాభై లక్షలకి ఇచ్చేయమనకపోతే, ఇవ్వకపోతే ఆ అపార్ట్మెంట్ని కూడా ఇంతే సంగతులు. ఇవన్నీ కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. దయచేసి వారు చేతులు పెట్టి బిగించేసి ఎట్లాగా గట్టిగా పిడికిలు బిగించి ఇలా మధ్యలో ఎలక్ట్రిక్ షాక్ వచ్చినట్టు బొమ్మ మొత్తం రాష్ట్రం అంతా పోస్టర్లు పెట్టిస్తారు. పెట్టి రే నువ్వు ఓటు వేయకపోతే లాక్ కొడతాను అన్నట్టు చూపిస్తున్నారు. అది చూస్తానికి భయం వేస్తుంది, నిజంగా చెప్తున్నాను. ఇంకొకప్పుడు ఇంకొకటి పక్కన జగన్మోహన్ రెడ్డి గారు సీరియస్గా, అంత కోపం ఆయనకి ఎందుకు వచ్చిందో తెలియదు, ఇలాగ పెట్టి మీరు ఓటు వేయాలి అన్నట్టు సిద్ధం సిద్ధం అని ఇలా పెడితే అంటే ఓటు వేయకపోతే లేపేస్తాడు, ఓటు వేయకపోతే లేపేస్తారమ్మా, గుర్తుంచుకోండి. అలా ఉంది ఆయన చెప్పేది. ఆయన వస్తే డ్వాక్రా మహిళకంతా నరకం. ఆయన దిగారంటే చాలు డ్వాక్రా మహిళలందరినీ రోడ్డు మీద తీసుకొచ్చేయడం, ఖాళీగా పాపం వాళ్ళు ఒక్కళ్ళే దొరికారు. మొన్న ఆడుదాం ఆంధ్ర అని చెప్పి ఈ క్రికెట్ స్టేడియంలో ఒక క్రికెట్ మ్యాచ్ ఆడించారు. దాంట్లో ఆ స్టేడియం కట్టిందే నేను, విష్ణుకుమార్ రాజు మా కంపెనీ. దానికి వీడీసీఏకి ప్రెసిడెంట్ నేను. అంటే స్టేడియం కట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు నాకు ఆ స్టేడియం తోటి అనుబంధం ఉంది. నేను ఎప్పుడూ చూడలా, ప్రపంచంలో కూడా ఎక్కడా చూడలేనటువంటి వింత ఏంటంటే ఆడుదాం ఆంధ్ర ఆ మ్యాచ్కి మొత్తం లేడీసే, మొత్తం డ్వాక్రా మహిళలు బస్సుల్లో దించేశారు. పాపం వాళ్ళకి ఏమో ఆ క్రికెట్ అంటే వాళ్ళకి ఏంటో ఆ ఓవర్కి ఎన్ని బాల్స్ ఉంటాయో కూడా వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఏదో బాల్ వేస్తున్నారు, వీళ్ళు కొడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ముసి ముసి నవ్వులు నవ్వుతున్నారు. అసలు పోల్ ఏజెంట్స్గా పెడతారు, ఎలక్షన్ ఏజెంట్లుగా. వాలంటీర్స్ని డబ్బు పంపిణీ కార్యక్రమానికి కూడా పెడతారు. ఒక్కటే గుర్తు చెప్తున్నా, ఎవడైనా వాలంటరీ కనుక డబ్బు పంపిణీ కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నారంటే మీ జీవితం ఇంతే సంగతులు, జైలుకి పోయే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే కేంద్ర ఎన్నికల సంఘానికి అరాచకం జరుగుతుంది. విశాఖపట్నంలో నార్త్ నియోజకవర్గంలో నలభై వేల ఓట్లు ఓట్లు ఉన్నాయి, మనుషులు లేరు, దీన్ని మార్పించాలి అని చెప్పి పెద్ద ఎత్తున గొడవ చేసింది నేను, కంప్లైంట్ ఇచ్చింది నేను ఢిల్లీలో. ఫోర్టీన్త్ డిసెంబర్ నాడు నేను, మేడం పురంధేశ్వరి గారు, వెళ్ళి ఇంకా మిగిలిన ఎంపీలు అందరూ వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాము. అప్పుడే తిరుపతి బై ఎలక్షన్స్లో జరిగిన అన్యాయాల్ని కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఏమైందో చూశారు కదా, ఇద్దరు ఐఏఎస్లకి బయటికి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి, ఐదుగురు సిఐల్ని సస్పెండ్ చేసిన పరిస్థితి. కాబట్టి దయచేసి ఈ వైఎస్ఆర్ సిపి ఇచ్చే ప్రలోభాలకి లోను కావద్దు గ్రామ వాలంటీర్ వ్యవస్థ అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.